నమస్తే అండి. ఈ వినాయక చవితికి బొజ్జ గణపయ్యకు కుడుములు తాటిపండుతో తయారు చేయడానికి తాటిపండును ముచ్చిక నల్లటి తొక్క తీసి చీల్చాలి. విత్తనాలపై ఉన్న గుజ్జును గ్రేటర్తో పూర్తిగా తీసి కాస్త ఓపికగా వడకట్టాలి. ఇలా చిక్కటి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. గిన్నెలో రెండు కప్పుల నీళ్లు, కప్పు తాటిపండు గుజ్జు వేసి బాగా కలిపి మరుగుతున్నప్పుడు చిటికెడు ఉప్పు, పావు స్పూన్ యాలకుల పొడి, టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కరిగాక రెండు కప్పుల బియ్యపు పిండి గరిటెతో కలుపుతూ ఉండలు కట్టకుండా తిప్పుతూ పూర్తిగా తాటిపాకంతో కలిసిపోయే వరకు కలపాలి. స్టవ్ పై నుంచి దించి చల్లారాక చేతికి నెయ్యి రాసుకొని నచ్చిన ఆకారంలో కుడుములు తయారు చేసుకోవాలి. ఇది తయారు చేసేటప్పుడు తాటిపండు కమ్మటి వాసన చాలా బాగుంటుందండి. వెడల్పాటి గిన్నెలో నీళ్లు పోసి స్టాండ్ పెట్టి ప్లేట్లో కుడుములను పరిచి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలో అయినా ప్లేట్లకు నూనె రాసి వేసుకొని ఉడికించుకోవచ్చు. స్టవ్ పై నుంచి దించి మరో ఇరవై నిమిషాలు అలానే ఉంచితే కాస్త గట్టిపడతాయి. తర్వాత కుడుములన్నీ బొజ్జగణపయ్యకు నైవేద్యం సమర్పించడమేనండి. తాటిపండు గుజ్జు లేకపోతే కప్పు బెల్లం తీసుకోవచ్చు. ఈ వినాయక చవితికి అందరి ఇళ్లలో సకల శుభాలు కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారాలతో మీ Sujatha Kitchen.